ఎల్ల దూరం కొనుక్కో.
అదే అన్నమాట.
ఇది బాగా వస్తున్నట్టుందండి ఇది బెళ్ళు.
వస్తున్నాను.
ఉందా గుట్టు మట్టి మట్టి ఉందా
మట్టి లేదు మాట. మట్టి ఉంటే మట్టి దాని తేడా. అయ్యా దాని
ఇప్పుడు ఇటు పుడితే బాగా లోపలికి వెళ్తే రేపు పొద్దున వర్షం పడినప్పుడు
అది మంచి బాగా కూలి చిన్న
ఈ కట్టైన నీరుకి బలం దొరికి కొత్త ఏరు
బలం దొరుకుతుంది. వాటర్ తక్కువ ఉంటుంది చెట్టు
వాటర్ లేకుండా.
మీరు తొలగించినప్పుడు పాలుకున్నప్పుడు చాలు గుజ్జు నుంచి కూరసాలు చాలా తాట వస్తుంది, చిన్న తాట.
చెట్టు మరి తాతతాను
ఒక సినిమా వేయించామనుకో
ఇక్కడికి ట్రాక్టర్లు రావడానికి అవకాశం లేదండి ఎండాకాలం కనుక.
యాసకాలం కూరసాలు చాలా నుంచి వచ్చేద్దాం.
అప్పుడు వస్తుంది.
ఒకసారి చిన్న తాట బతిమలు ఉంటే ఒక సినిమా వేస్తావాలి.
కాకపోతే ఈ పెద్ద ట్రాక్టర్లు అవి తిరగడానికి అవకాశం లేదు.
చింత బాగుంటుంది.
చిన్న ట్రాక్టర్ వచ్చి కానీ
చిన్న తాట అయితే అంత పెద్ద రాలేదు, కానీ వారం వదిలేస్తాను.
అది మాట ఈ చిన్న బండి అయితే దగ్గర చెట్టు జరిగిపోతుంది.
వాతాడు
చెడు తిరగంటే ఎంత సినిమా వేయించామనుకో ఆ గుల్ల అలా ఉండిపోద్ది. ఇప్పుడు
మీ అత్తలు ఎవరుతున్నా అక్కడే
విజయవాడ అండి.
ఇది అక్కడ చేరుకున్నది.
అబ్బాయిలు అమ్మాయిలు ఎంతమంది బాబు వచ్చాను బాబు.
అది బాబాయ్
నేను పోసుకుంటాను.
పోసుకుంటాను మీకు.
ఈ గ్లాసు జాత అక్కడ అక్కడ అమ్మేనా ఇక్కడ అక్కడ కొన్నాం చూస్తున్నారు ఏడు బ్యాన్ ఉందా అది అది అవతల
అదే తోట పక్కన
అది అలా దారి డైరెక్ట్ కాలగొట్టు
ముక్కలు
దాంట్లో.
ఆయన తోట తోట ఉంది కదా అక్కడ.
ఉందండి.